Hi, welcome to your channel. మనం ఈరోజైతే ఈ పొట్టేలు, గొర్రె పొట్టేలు, మేకలు అయితే ఇక్కడ మనకేంటంటే చూస్తున్నారు కదా ఈ వీడియోలో, మేత మేయడానికి ఏవైతే ఒక వయసుకు వచ్చింటాయో అలాంటివి ఏదైనా మేత మేయలేక జలుబు చేసి దగ్గు లేకుంటే వాటికి ఏదైనా రోగం వస్తే కనుక ఇక్కడ ఈ మెడిసిన్ మందు ఏదైతే ఉందో ఆ మందు అయితే వాటికి నోట్లోకి వేయడం అయితే జరుగుతుంది ఒక్కొక్క జీవికి తీసుకొచ్చి. అయితే ఈ పాలబట్టి జీవులు చిన్న జీవులు ఉంటాయి కదా, అంటే గడ్డి మేతకి వెళ్లకుండా ఆ జీవులకైతే ఈ మందు అయితే వేయరు, వేయకూడదు కూడా. ఎంతసేపు ఉన్న అడవికి వెళ్ళి ఇక్కడ ఈ బకెట్లో కనిపిస్తున్న ఈ మందు వచ్చేసి మెడికల్ స్టోర్ల నుంచి తీసుకొచ్చుకొని మిక్స్ చేసి వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క సిరప్ లాగైతే వేస్తున్నారు. అట్లా ఒక రోజు రెండు రోజులు వేస్తారు. అంటే ఒక రోజు కనుక సెట్ అయిపోతేనే ఏదన్నా బాగా అయితేనే ఓకే, లేకపోతే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాటి మీద అయితే నోట్లోకి వేస్తారు. ఇట్లా ఒక్కొక్క జీవికి వీడియోలో కనిపిస్తున్న మీరు ఒకవేళ మీ జీవులకు సంబంధించింది రోగం వస్తే, ఏదన్నా రోగం వస్తే మీరు ఎలాంటి వాటికి నయం చేస్తారు అనేది కూడా కింద కామెంట్ చేయండి.
బాగా అలాగని పట్టలేమేమో.
అలాగే గొర్రెలు, మేకలు, పాడి పశువులకు సంబంధించింది మీరు వీడియో చూసినట్లయితే కనుక మనం లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ?
మన ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కూడా కింద మీరు కామెంట్ చేయొచ్చు. అవసరమైతే మీ కామెంట్స్ తగ్గట్టుగా నేను దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకొని అయితే మీ వీడియో తీయడం అయితే జరుగుతుంది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళైతే లైక్ కొట్టుకోండి మరి.